Hello guys, welcome back to my YouTube channel Anees Rex. So matter ఏంటంటే ఇప్పుడు సో మనం బీచ్కి వెళ్తున్నాం. బీచ్కి వెళ్ళి అక్కడ ఇక్కడ నుంచి పార్సల్ తీసుకుపోతాం. సో అక్కడ మనం లంచ్ చేద్దాం గైస్. సో ఈరోజు వ్లాగ్ ఎలా ఉంటుందో ఫుల్గా వీడియో చూసేయండి. సో హెవీగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో చలో, బండిలో పెట్రోల్ లేదు, సో పెట్రోల్ పెట్టించుకున్నాం, అది మ్యాటర్. బండి తీయ తొందరగా. పాండ్ అంటే ల్యాగ్ చేస్తారు ప్రతి ఒక్కరు. ల్యాగ్ అని ఎక్కడ పోవాలన్నా ల్యాగే మీతో.
ఈయనే ఈయనే లాగ్ అంతే, ఈయనే ఈయన లాగ్.
ఛీ, ఎక్కడ పోవాలంటే ల్యాగు ఎందుకు రాటనే. పౌడర్ పూసుకో బాయ్, నువ్వు భలే పూసుకున్నావు పౌడరా. చలో చలో చలో. సో గాయస్ ఇప్పుడు మనం బయలుదేరుతున్నాం బీచ్కి. ఎప్పుడు బయలుదేరుదాం అన్నారంటే ట్వెల్వ్ బయలుదేరుదాం అన్నారు. టైం చూస్తే వన్ అవుతుంది ఇప్పుడు. షార్ప్ వన్ అవుతుంది, వన్ థర్టీ వన్ అవుతుంది. ఇప్పుడు బయలుదేరారు పార్సల్ తీసుకొని. లెవెన్ థర్టీ కదా భయ్ చెప్పిందే, యాక్చువల్గా లెవెన్ థర్టీకి చెప్పారు. వన్కి బయలుదేరుతున్నాం బీచ్కి. అక్కడికి వెళ్ళి తినాలంట. సో అక్కడ వైపు కొంచెం ఎంజాయ్ చేద్దామని చెప్పి పార్సల్ కట్టించుకొని ఇప్పుడు బయలుదేరాం. సో బాయ్, ఇంత ల్యాగ్ దేని వల్ల చెప్పు జాన్సన్ బ్రో?
లాగ్ ఎందుకంటే మనం ఆల్రెడీ మనం లెవెన్ థర్టీకి అందరిని పిలిస్తే వాళ్ళు సన్ స్క్రీములు లోషన్లు అన్నీ రుద్ది ఈ టైంకి వచ్చారు. మనం ఏం చెప్తాం చెప్పు?
బాయ్ నువ్వు అని పోసుకో బాయ్ ఫుల్గా.
నేను అది అది వేరే విషయం, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం మనం.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
బట్ వాళ్ళు ఏంటి అసలు ఎందుకు ఇంత ల్యాగ్ చేస్తున్నారు చెప్పు?
అట్లానే
అవసరం ఏంది బ్రో ల్యాగా?
సో గైస్ ఇదిగోండి, లారీ వస్తాను, నేను వెళ్ళిపోతా ఉన్నాడు బండి. ఇందాక అసలు పడైపోయాడు ఈయన.
సో గాయస్ రన్నింగ్ తిప్పడంలో బండి వాల్ చేశాడు మొత్తం.
సర్లే పాపలే డ్రైవర్ మాకు బండి తోలేదానికి ఓపిక లేదు, పిలిస్తే ఎక్కువ చేస్తా ఉన్నాడు ఏమైనా.
ఇది ఏంట్రా అయితే?
ఏ.
చూడండి ఎట్ట వెళ్ళిపోతాను.
సో గాయస్ వీడి స్పీడే బండి లాగుతున్నాడు.
అబ్బాయి లైసెన్స్ ఉందా అబ్బాయి?
సో గాయస్ ఇక్కడైతే మనం బీచ్ అయితే పోతాం. లొకేషన్ చూడండి ఎట్టుందో బీచ్, అబ్బా అబ్బా ఏమన్నా లొకేషన్. సో గాయస్ ఇక్కడ ఎక్కడ అదే? సో గాయస్ ఇక్కడైతే నైట్ పూట అయితే దయ్యాలు జరుగుతాయంట. సో దయ్యాలు జరుగుతూ ఉంటాయంట. ఈ రూట్ వచ్చి కాటేపల్లి రూట్ అనమాట. సో మనం కాటేపల్లి బీచ్కి అయితే వెళ్తున్నాం. సో ఆ రూట్ దగ్గర అయితే అక్కడ దయ్యాలు అయితే ఉంటాయంట. సో జాగ్రత్తగా రండి మీరు ఎవరు ఎవరు కూడా నైట్ టైమ్స్ వచ్చేటప్పుడు జాగ్రత్త రండి. మార్నింగ్ టైం అయితే ప్రాబ్లం లేదు. సో లొకేషన్ చూడండి గాయస్, ఏమన్నా ఉంది లొకేషన్. Please enjoy guys. ఆ కలద్దాలు తీరా గుడ్డోలాగా ఉన్నావా
నీళ్ళు మురిగి తింటున్నా.
బాయ్?
నేను ఫ్రెష్ వాటర్ తాగా, నేను ఫ్రెష్ వాటర్ తాగా.
నువ్వు సన్ స్క్రీన్ భలే పూసావు బాయ్ నిజంగానా. క్లియర్ స్కై, చెమట పుట్టింగ్, ఎండ కమింగ్.
ఎండ కమ్మింగ్, అమ్మాయి నాటు coming.
Focus on career, not girls, because G M is temporary, success is permanent.
భయ్ ఏంది అమ్మాయి గిమ్మాలు అంటున్నాడు ఏంది
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
అసలుకి?
ఏం మనకు సంబంధం లేదు అతనికి మనకి సంబంధం లేదు అతనికి మనకి.
టెస్ట్ ఎగిరిపోద్దాం నా భయం వేస్తుంది.
భయ్ నీకు అతను సంబంధం లే, హీరో లాగున్నావు బాయ్.
మళ్ళీ ఎగిరిపోద్దా ఇంటికి వెళ్ళేటప్పటికే?
అరే నువ్వు గుడ్డు లాగున్నావురా.
అంటే ఎగిరిపోయేది కాదు, ఊడిపోతాయి ఎంటికలు ఊడిపోతాయా?
సో గాయ్స్ ఇతను సమ్మర్లో సన్ స్క్రీన్ ట్యుటోరియల్ పెడతాడు చూడండి, అందరు చెక్ చేయండి.
మళ్ళీ వచ్చేస్తుందా?
ఏంటండి
సన్ స్క్రీన్ ట్యుటోరియల్ పెడతాడు ఈయన చూడండి. Skin care routine, skin care tutorial చేస్తాడు, జూమింగ్ అంతా చూడండి.
నువ్వు చేసినావా?
Infant Jesus English medium high school. సైడ్కి రండి రా.
సో గాయస్ బస్ వస్తుంది, బాయ్.
Bye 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 super hero bye.
Bus ఆపి దిగొచ్చాను ఇప్పుడు.
ఆనించి ఒక పిల్లాడు చీకు
అయ్యా బస్సు ఆపేశాడు అయ్యా.
అయ్యా బస్ ఆపారు,
కాపాడండి నన్ను.
బస్సు ఆపేశారు, అయిపోయింది అయిపోయింది.
ఇప్పుడు అయిపోయింది అప్పుడు చీకను
ఏం కాదు, అయిపోయింది, బతికి అయిపోయింది, చెక్కేస్తారు.
భయ్ ఆ డైలాగ్ చెప్పగానే బస్సు కదిలిందా? ఏం చేస్తున్నాడు ఈయన్ని?
ఈయన సన్ స్క్రీన్ ఎలా పూసుకున్నాడు అడిగితే.
షాక్ కొట్టింది వాడికి ఇప్పుడు, ఎండ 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 షాక్ కొట్టింది వాడికి.
నాకు వచ్చే కోపానికి వయసు కూడా చూడకుండా మర్యాద లేకుండా మాట్లాడతాను, తర్వాత నువ్వు ఫీల్ అవుతావు.
అవునరా? ఏం మీ అన్న టీషర్ట్ వేసావు? ఏంది కథ? మీ అన్న చోంది కారణం ఏంది? బియ్యం నీళ్ళు అంటాయా?
జగన్
అంద చోందానికి కార్యమా? కాదు, Aditya college.
So guys Rao's college fan, Rao's college fan
Rao's Rao's ఆదిత్యరా.
Tractor తోలుకో,
ఆ స్పెల్లింగ్ చదువు నువ్వు, ఆ స్పెల్లింగ్ చదువు
నువ్వు చదువురా. బులారో అంట,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అది బులారో అంట చూడు. సో గైస్ అదేంటో నాకు కామెంట్ బాక్స్ చెప్పండి. బులారో చెప్తున్నాడు. సో అది అనమాట తాత.
పాసు తీసుకోండి నాయన, నేను తాగేస్తున్నాను అనుకోబాకండి.
సో తా తాతని తాగలేదంట. సో ఇక్కడ బండి అడ్డాలు పెట్టినారు కాబట్టి తీసేయమని చెప్పారంట అంతే.
అందరూ మనమే, అందరూ కాదు. చలో
नहीं रहा सबता मालिक एक है, हम तुम्हारे आदमी है, तुम हमारे आदमी है।
ఎకండి లేట్ అయింది.
బాయ్ తాత.
బాయ్ తాత, ఫోటో తాత, ఫోటో.
అసలుడే గాని మహానుభావుడు.
ఏ జగను
జై జగన్. జగన్ అని చెప్పి చంద్రబాబు తిప్పిస్తున్నావు. చలో ఆకులు తట్టేస్తున్నాడు చెప్పకుండా.
రా, అది తీసుకోరా, వీడియో బాగుంటుందా?
వాయిస్ ఓవర్.
మనం సాధించాం.
నువ్వు చాలా మంచివాడురా, కాస్త ఆవేశం ఎక్కువ.
బాగుండ్రా మీరు రే.
దొరికితే మింగతారు గైస్ ఇల్లు.
ఆకులు కూడా అవట్లేదు.
ఇంక చాలు ఇంక చాలు ఇంక చాలు ఇంక చిన్న చిన్న పడుతుంది, మనం వెళ్ళిపోదాం.
చాలు చాలు చాలు.
వాళ్ళు ఏమైనా చేసుకుంటారు.
చలో సో గైస్ బీచ్ అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు చూడండి, ఎంత ఉందో మొత్తం మొత్తం గాబురు గాబురు ఏరియాకి తీసుకొచ్చాడు. ఈడే గాబురు.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
సో ఫస్ట్ క్లీన్ చేద్దాం. సో తినేటప్పుడు వీడియో షూట్ చేస్తా. చలో బాయ్. సో గాయ్స్ సెటప్ చేయండి, ఏం చేశారు వీళ్ళు? ఎట్ట చేద్దాం అనుకుంటే ఎట్ట.
ఫుడ్ పెట్టాక తీసుకున్నా.
ఏ బాలా గోబీ రోషి.
చెయ్యి ఆడ కడుక్కుంటారా?
ఏడైనా కడితే
ఎక్కడ కడుగుతావా?
అదే వాటర్ అక్కడ.
సముద్రంలో తీసుకెళ్తావా? సముద్రానికి వెళ్తున్నావా?
ఓ నువ్వు
సుభాష్ ఏ బాయ్, ఓ బాయ్ హెవీ చేస్తున్నా
యాందిరయ్యా యాం చేస్తున్నా?
బాయ్, బండితోనా? బాయ్ బండితో ఏం చేస్తున్నావు బాయ్? బండి కొని ఇరికి చేసాడు చూడండి, గుంట్లో గెలిపింది బండి.
వాడు ఆత్రమైందిరా.
సో గాయ్స్ చూడండి గుంట పడింది.
వదిలే వదిలే వదిలే.
గాయ్స్ ఫైనల్ గా బీచ్ కి అయితే వచ్చేసాం. వ్యూ అయితే సూపర్ గా అయితే ఉంది. సో ఇక్కడే తిందాం అనుకున్నాం, బట్ ఏమైందంటే ఇక్కడ కొంచెం సన్లైట్ పడడం వల్ల అక్కడ కొంచెం నీడగా ఉంటుందని చెప్పి అక్కడికి వెళ్ళి తినేసి వచ్చేసాం. సో చూడండి క్లియర్ గా ఎంత బాగుందో బీచ్. సో చాలా పీస్ గాయ్స్, చాలా పీస్ గాయ్స్. బీచ్ లో హల్చల్. సో అంకుల్స్ కూడా వీడియోస్ అయితే తీసుకుంటున్నారు, రీల్స్. So enjoy.
ఏంది ఏంది ఎంత?
సముద్రంలో ఇది మీరా దూకేస్తాం.
So guys beach అయితే ఉంది, మాట రావట్లేదు, పైకి అవుతున్నాం అంతే. సో ప్రశాంతంగా మీ ఫ్రెండ్స్ తో మీ ఫ్యామిలీస్ తో ఎంజాయ్ చేస్తూ బీచ్ హెవీ అంతే. బీచ్ కూర్చుంటే ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉన్నది, ప్రశాంతంగా. చిన్నప్పుడు భలే ఆడుకునేది వీటితో, భలే ఆడుకునేది.
అరే
సో గాయ్స్ అయితే వచ్చాం, హెవీగా అయితే ఉంది. చూడండి చిన్నప్పుడు దీంతో మనం ఆడుకునేది.
ఎస్ ఎస్ ఎస్
మన వాళ్ళందరూ ఇక్కడే థమ్స్అప్ తెచ్చారు మన కోసం. సో బిర్యానీ ఇక్కడ తిందాం అనుకున్నాం, సో ఇక్కడ తినలేదు కాబట్టి సో ఇక్కడ థమ్స్అప్ తెచ్చారు. సో థమ్స్అప్ తాత కొంచెం బీచ్ ని చిల్ అయితే చిల్ అవుదాం. సో గాయ్స్ థమ్స్అప్ అయితే తాగాను, సో తాగాను
నేను మీతో వీడియో తీసుకున్నా, ఫోన్ పెట్టి ప్యాక్ చేసి పెడతా.
తాగండి. థమ్స్అప్ చిల్ అవుతున్నాం. ఇక్కడైతే మనకు రహస్యం చేప చిక్కింది. ఏంది అసలు ఇది? బాయ్ చేపని బాగా చెయ్యి
ఏం వాసన వస్తుందిరా?
బాయ్, బాగా చేయబోయ్ దాన్ని చూద్దాం ఎట్టుందన్నా. వా ఏంది అసలు చేపేనా అదే? బాయ్ దాన్ని ఎందుకు కదిలేస్తున్నావా? చేపేనా అసలు కదా? గుచ్చుకునే చేప కాదనుకుంటా. ఏంది ఇక్కడ కాకులన్నీ ఉన్నాయి వచ్చా కట్టకట్టయా, ఏదో చంపేసినట్టు మనుషులున్నాడా అంటే హెవెన్. సో ఎవరి పాటిగా ఉన్నాడు, వీడియోస్ వీడియోస్ ఫోటోలు ఫోటోలు వీడియోస్ అన్న. సో అందుకనే వీళ్ళు కొంచెం. సో ఈ అన్న అయితే బ్లాగర్, ఏదో చెప్పలేదు అన్న విషయం, అన్న డాన్ అనమాట.
సో ఇదే చెప్పలే, చప్రి తెలిసిందే మీకు, చప్రి తెలిసిందే మీకు.
అంతుడా అదే ప్రశ్న. ఎన్నిసార్లు ఇదే ప్రశ్న అడుగుతారా?
సో అది మ్యాటర్. ఆలోచిస్తే తెలియదు మనకు కూడా. ఈ వీళ్ళ వీళ్ళ కజిన్ అనమాట అన్న. బొప్పా ఫిష్
Buffer buffer fish buffer buffer fish.
ఏంది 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 Buffer fish అంట ఇది, అది బఫర్ ఫిష్. చచ్చి చనిపోయింది బాయ్. తొక్కబాకు బాయ్, దాన్ని చంపుతున్నావు. ఆల్రెడీ చనిపోయింది, దాన్ని మళ్ళీ చంపుతున్నావు. టాటా చూడండి. సో గైస్ చూసారు కదా, సో మర్డర్ చేశారు దీన్ని ఎవరు అనమాట. సో గాయస్ ఇక్కడైతే చాలా చాలా వింత అని మనకి దొరుకుతున్నాయి, చేపలు, టాటాయిస్, ఓయమ్మ. సో గాయస్ చలో, ఇవి చూసి ఆడుతున్నాడు పిల్లోడు. ఎగర్రా వాడుకో, మన పేరు వాడు. ఆయన ఏంది ఆయన ఏంది ఏం చేస్తున్నావు? ఓ ఏం చేస్తున్నా సుభాష్? సో గాయస్ ఎవరు ఎంజాయ్మెంట్ లో వాళ్ళు ఉన్నారు.
సో గైస్ బీచ్ లో చాలా గుంటలు ఉన్నాయి. నల్లగున్నాడు కదా, అతను గల్లంత అయిపోతాడు.
బాయ్ అట్ట మనక బాకు. ఓ సుభాష్, ఓ సుభాష్.
அதையும் தாண்டி புனிதமான.
సో లవ్ స్టోరీ బాగా బాగా ఓ లవ్ స్టోరీ మునుగు బాయ్. ఏ హ్యాండ్సమ్ బాయ్, నీ నీకోసం పాడి పెడతా బాయ్, దూక బాకు బాయ్. సో చిల్ అవుతున్నారు అందరూ.
Anees కూడా పంపిస్తాను.
మనం కూడా అంటా వీడియోలు తీసుకొని మనం మనం మునుగుదాం.
Yes guys.
So అట్లా మనం కాలు తగ్గుదాం, చెప్పులు పెడదాం ఫస్ట్. సో చలో సో గాయ్స్, ఓకే బాబా ఏం పీసా. సో కాలు తగ్గుదాం ఫస్ట్. సో గాయ్స్ అన్న తల మీద పెట్టాడు. సో ఇది కూడా మృతి చెందింది అనమాట, మృతి చెందింది.
కేసు పెడతారు.
సో గాయ్స్ ఇది మృతి చెందింది. సో మనకి తెలియదు అక్కడ ఉంది, మేము చూపిస్తున్నాం అంతే. కేసు పెడతానంట, కేసు పెడితే గమ్ముకుంటా పెట్ట జోకా. సో గాయ్స్ ఇక్కడ మునిగేది గినేది మొత్తం అయిపోయింది. సో ఇక్కడ వస్తా ఉంటే ఒక కనబడింది అనమాట, ఈ తాబేలంట. సో తాబేలో కాదు డౌట్, మీకు ఏందో తెలిస్తే కామెంట్ చేయండి. సో చూడండి ఎన్నో ఇయర్స్ తర అంటే ఏ ఎన్నో ఇయర్స్ ముందు ఉన్నట్టుంది ఇది. ఏం బాయ్, ఎన్నో ఇయర్స్ ముందు
గాంధీ తాగుకుంటా ముందర పుట్టింది.
పుట్టి మృతి చెందింది, మృతి చెందింది గాయ్స్, ఇది మృతి చెందింది. సో ఏందో తెలుసుంటే కామెంట్ చేయండి. నేనంటే టాటాయిస్ అనుకున్నా. సో ఏందో మరి గాయ్స్ ఇక్కడ లొకేషన్ ఎట్టుందో సూపర్గా అయితే ఉంది. మునిపోయారా? ఓ ఏమైంది ఏమైందా? ఓ మునిపోయారా? ఓ ఏమైందా మునిపోయారా? ఓ ఓ ఓ ఏమైంది? ఓ ఓ లేపండి లేపండి, ఓ లేపండి. ఓ ఓ లేపండి అండి, లేపండి లేపండి ఆయనే. ఏ లోపలికి వెళ్ళిపోయాడా? ఎందుకురా? సో ఇలాంటి మంచి వీడియోలు మీ ముందుకు ఇంకా చాలా అయితే వస్తాయి. సో ఎవరైతే మిస్ చేసుకోకండి. సో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. చలో బాయ్ బాయ్.